ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే అధికార ysrcp హవానే కొనసాగుతుందని టైమ్స్ now survey వెల్లడించింది. ఈటీజీ రీసెర్చ్ చేసిన సర్వే ఫలితాలను టైమ్స్ now వెల్లడించింది. వైసీపీ 50% ఓట్లు సాధిస్తుందని, టీడీపీ 37%, జనసేన 10%, బీజేపీ 1% ఓట్లు సాధిస్తాయని తెలిపింది. రాష్ట్రంలో 25 ఎంపీ స్థానాల్లో వైసీపీ 24 నుంచి 25 సీట్లు గెలిచే అవకాశం ఉందని స్పష్టం చేసింది. టీడీపీ ఒక సీటు గెలవచ్చని పేర్కొంది. జనసేన, బీజేపీ ఒక్క స్థానంలో కూడా గెలిచే అవకాశం లేదని పేర్కొంది. అయితే ఈ సర్వేలను టీడీపీ, జనసేన నాయకులు ఖండిస్తున్నారు. ఇక గత అక్టోబర్ నెలలో వెల్లడించిన సర్వేలో కంటే వైసీపీకి కాస్త ఓట్ల శాతం తగ్గింది. గత సర్వేలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 51.10% ఓట్లు సాధించి 24 నుంచి 25 ఎంపీ సీట్లు సాధిస్తుందని తెలపగా, ఇప్పుడు 50% ఓట్లు సాధిస్తుందని వెల్లడించింది. తెలుగుదేశం పార్టీ 36.4% ఓట్లు సాధిస్తుందని గత సర్వేలో తేలగా, ప్రస్తుత సర్వేలో 37% ఓట్లు వస్తాయని తెలిపింది. గత సర్వేలో జనసేనకు 10.1% ఓట్లు సాధిస్తుందని తేలగా, ఈసారి 10 ఓట్లు వస్తాయని తెలిపింది. బీజేపీ ఓటు బ్యాంకులో పెద్దగా మార్పు రాలేదు. ఇక తెలంగాణలో ఇప్పటికిప్పుడు లోక్సభ ఎన్నికలు నిర్వహిస్తే ఏ పార్టీకి ఎన్ని ఎంపీ సీట్లు వస్తాయనే విషయంపై కూడా టైమ్స్ now సంస్థ ఈటీజీ సర్వే చేసింది. ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో 64 సీట్లతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ హవా లోక్సభ ఎన్నికల్లోనూ కొనసాగుతుందని వెల్లడైంది. మొత్తం 17 ఎంపీ సీట్లు ఉండగా కాంగ్రెస్ 8 నుంచి 10 స్థానాలు, బీఆర్ఎస్ 3 నుంచి 5 స్థానాలు, బీజేపీ 3 నుంచి 5 స్థానాలు గెలిచే అవకాశం ఉందని తెలిపింది. కాంగ్రెస్ 37% ఓట్లు, బీఆర్ఎస్ 32%, బీజేపీ 24% ఓట్లు సాధిస్తాయని సర్వేలో తేలింది. ఇక లోక్సభ ఎన్నికలు దగ్గర పడుతున్నాయి. దీనికోసం పార్టీలు, నేతలు రంగం సిద్ధం చేసుకుంటున్నాయి. మరోవైపు అధికారంలోకి ఏ పార్టీ వస్తుంది అంటూ సర్వేలు, ఒపీనియన్ పోల్స్ నిర్వహించేస్తున్నాయి ప్రముఖ వార్తాపత్రికలు. తాజాగా Times Now Navajivan ETG opinion poll ప్రకటించింది. దీని ప్రకారం ఈసారి కూడా మళ్లీ అధికారంలోకి ఎన్డీఏ వస్తోంది. బీజేపీని అడ్డుకునేవారే లేరంటోంది ఒపీనియన్ పోల్. మొత్తం 543 స్థానాల్లో ఎన్డీఏ కూటమికి ఏకంగా 327 సీట్లొస్తాయని అంచనా వేసింది. ఇండియా కూటమి కేవలం 163 సీట్లకు మాత్రమే పరిమితమవుతోంది అని తేల్చింది. మిగతా పార్టీలు అన్నీ కలిసి 57 స్థానాలు దక్కించుకుంటాయని తెలిపింది. ఇంతకుముందు కూడా టైమ్స్ now ఇలాగే సర్వేలు, ఒపీనియన్ పోల్స్ నిర్వహించింది. రీసెంటుగా జరిగిన మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల ఎన్నికల ముందు కూడా ఒపీనియన్ పోల్ నిర్వహించి బీజేపీ క్లీన్ స్వీప్ చేస్తుందని చెప్పింది.
అలాగే 2024 లోక్సభ ఎన్నికల్లో ఒక్క బీజేపీనే 308 నుంచి 328 సీట్లను ఎగరేసుకొని పోతుందని చెబుతోంది టైమ్స్ now ETG poll. అదే సమయంలో కాంగ్రెస్ మాత్రం 52 నుంచి 72 సీట్లు మాత్రమే సంపాదించుకొని మరోసారి ఘోర పరాభవం చూస్తుందని అంటోంది. కాంగ్రెస్ ఇండియా కూటమిని కలుపుకొని వచ్చినా పెద్దగా ఇంపాక్ట్ చూపించదని ఒపీనియన్ పోల్ అంచనా. 2019 ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి 353 సీట్లు సంపాదించుకుంటే కాంగ్రెస్ నాయకత్వంలో యూపీఏకు 93 సీట్లు వచ్చాయి. ఇతరులకు 96 స్థానాలు దక్కాయి. ఇక మరోపక్క ఏపీలో 175 నియోజకవర్గాలలో ఎక్కువ ప్రాముఖ్యత ఉన్న నియోజకవర్గంగా గుడివాడ ఉంటుందనుకోవటం అతిశయోక్తి కాదు. గుడివాడ నియోజకవర్గం నుండి వైసీపీ తరపున వరుస విజయాలతో కొడాలి నాని ఎమ్మెల్యేగా గెలిచి ఈసారి మంత్రి పదవి దక్కించుకున్నారు. ఇదేమీ ఆశ్చర్యానికి గురి చేయకపోయినా కొడాలి నాని chandrababu మీద చేసిన ఘాటు వ్యాఖ్యలు ఎంతో దుమారానికి దారితీశాయి. లోకేష్ను విమర్శించిన తీరుతో తెలుగు తమ్ముళ్లలో ఆగ్రహం పెరిగిపోయింది. ఎలాగైనా ఈసారి జరిగే సార్వత్రిక ఎన్నికల్లో నానిని ఓడించి బుద్ధి చెప్పాలనే కోరిక తెలుగుదేశం అభిమానుల్లో ఉంది. కార్యకర్తల్లో కోరిక అధినాయకుడి మనసులో ఉన్నట్టు ఉంది. ఎలాగైనా గుడివాడలో కొడాలి నానిని ఓడించి నోటితో కాదు ఓటుతో చెప్పాలని వ్యూహం సిద్ధం చేస్తున్నారు అధినేత. గత కొంతకాలంగా టీడీపీలో ఉన్న వర్గపోరు కొడాలి నాని గెలుపునకు కారణమవుతుంది. ఇప్పుడు కూడా గుడివాడలో రావి వెంకటేశ్వరరావు వర్గం కాగా మరొకటి ఎన్ఆర్ఐ వెనిగండ్ల రాము వర్గం. జరగబోయే ఎన్నికల్లో ఎవరికి వారు తమకే టికెట్ దక్కుతుందని ప్రచారం చేసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో వెనిగండ్ల రాము అభ్యర్థిత్వాన్ని బాబుగారు కన్ఫర్మ్ చేశారనే టాక్ నడుస్తున్న నేపథ్యంలో మొన్నటి వరకు గుడివాడ నియోజకవర్గానికి ఇన్ఛార్జ్గా రావి వెంకటేశ్వరరావు ఉండగా ఆయన స్థానంలో వెనిగండ్ల రాముకు అవకాశం దక్కింది అని టాక్ నడుస్తున్న నేపథ్యంలో రావి వర్గీయులు ఒకింత ఆగ్రహంతో ఉన్నారు. ఈ పరిణామాన్ని గుర్తించిన అధిష్టానం గుడివాడ సమస్యను పరిష్కరించే బాధ్యత మాజీ మంత్రి కొల్లు రవీంద్రకు అప్పగించింది. గుడువల్లేరులో జరిగిన తెలుగుదేశం ముఖ్యనేతల విస్తృత స్థాయి సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన మాజీ మంత్రి కొల్లు రవీంద్ర రావి వెంకటేశ్వరరావుకు పార్టీ న్యాయం చేస్తుందని, ఇప్పుడున్న పరిస్థితులలో ప్రత్యర్థిని ఢీకొట్టాలంటే బలమైన అభ్యర్థి అవసరమని, అందుకే కొన్ని లెక్కల ప్రకారం వెనిగండ్ల రాము అభ్యర్థిత్వాన్ని బాబుగారు బలపరచడం జరిగిందని చెప్పిన మాజీ మంత్రి రవీంద్రను రావి వర్గీయులు ప్రతిసారీ ఇలాగే చెప్పి తమ నాయకుడికి అన్యాయం చేస్తుందని కార్యకర్తలు నిలదీశారు. గుడివాడలో టీడీపీ జెండా ఎగురవేయడమే లక్ష్యమని, పార్టీ అధికారంలోకి రాగానే రావికి ఎమ్మెల్సీ ఇస్తామని chandrababu తనకు హామీ ఇచ్చారని, అవసరమైతే తాను బాండ్ పేపర్ రాసిస్తానని తెలిపారు. ఈ పరిణామంతో శాంతించిన రావి వర్గీయులు సమావేశానికి హాజరయ్యారు. ఈ సమావేశంలో వెనిగండ్ల రాము మాట్లాడుతూ రావి వెంకటేశ్వరరావు త్యాగానికి రుణపడి ఉంటానని, గుడివాడలో కొడాలి నాని ఎత్తుగడలను తిప్పికొడతానని పిలుపునిచ్చారు.
ఈ సందర్భంగా రావి వెంకటేశ్వరరావు, వెనిగండ్ల రాములు చేతులు కలిపారు. కొడాలి నాని మీద chandrababu వ్యూహం ఫలిస్తుందో లేదో ఓటర్లే నిర్ణయించాలి.